ఊహించలేదు, కళ్ళలో కూడా ఊహించని పరిణామం ఇది. నేను పిసిసి అధ్యక్షుడైన తర్వాత రెండు సార్లు మాట్లాడడం జరిగింది. ఆఖరిసారి మాట్లాడినప్పుడు ఎప్పుడు ప్రమాణ స్వీకారం అని నన్ను అడగడం, పదిహేను నాడు తీసుకుందామని చెప్పడం, నా డ్యూటీ ఏందని అడగడం, ఒకప్పుడు నువ్వు చేసిన మీడియా ఇన్ఛార్జిగా నేను నియమిస్తానని చెప్పడం, చాలా సంతోషపడ్డాడు. నేను పద్నాలుగే వచ్చేస్తానన్న మాట చెప్పడం జరిగింది. సమ్మిరెడ్డి గారితో సాన్నిధ్యం నాకు పంతొమ్మిది వందల తొంభై నుండి. ఆయనకి నిమ్స్ ముందట క్రాంతి శిఖర్ అపార్ట్మెంట్ దగ్గర రైస్ డిపో, టెలిఫోన్ బూత్లు ఉండేవి. నేను అప్పుడే కొత్తగా ఎన్ఎస్ఐ ప్రెసిడెంట్ అయ్యాను. వారంలో కనీసం రెండు సార్లు అక్కడ పోయేది. నేను కానీ మా డాక్టర్ రవిబాబు నాతో పాటు అప్పుడు ఈర్ల కొమరయ్య గారు, రుద్రరాజు, పొన్నం ప్రభాకరు, మా అందరికి కూడా ఆయనకున్న సాన్నిధ్యం, ఆ మాట తీరు, అయ్యో ఏందే చేస్తారు అంటే చాలా ఆప్యాయంగా ప్రేమగా, ఇది ఊహించని పరిణామం. ఆయన పోతాడు ఇంత తొందరగా, మా అందరినీ బాధ పెడతాడని అనుకోలేదు. ఎంఎస్ఆర్ గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా క్రియాశీలకంగా, అంతకుముందు డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు మీడియా, అసలు డి శ్రీనివాస్ గారు మొదటగా మూడు సెక్రటరీలు అపాయింట్ చేస్తే ఒకటి పొన్నం ప్రభాకర్ గారు, అంతేనా, ఒకటి సమ్మిరెడ్డి గారు, ఇంకొకటి రుద్రరాజు గారు. అంతటా సాన్నిధ్యం అందరు పీసీ అధ్యక్షులతో మెదిలిన వ్యక్తి. బాధ ఏంటంటే నేను పీసీ ప్రెసిడెంట్ అయినాటికి దూరం అయిపోయాడు. పద్నాలుగు నాడున తుమ్మేటి సమ్మిరెడ్డి నుంచి ఫోన్ వస్తే